నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ప్రభావం కొనసాగుతోంది. ఈ ప్రభావం నెల్లూరు, Tirupati, చిత్తూరు జిల్లాలపై అధికంగా ఉంది. ఈ నేపథ్యంలో తిరుమలలో ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. వర్ష ప్రభావంతో పాదచారులు, నడకదారి కంపార్ట్మెంట్లలోని భక్తులు, చంటిపిల్లలు, వయోవృద్ధులు, భక్తులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మరోపక్క తిరుమల రెండు ఘాట్ రోడ్లలో కొండ చర్యలు విరిగిపడే నేపథ్యంలో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడకుండా టీటీడీ చర్యలు చేపట్టింది. విరిగిపడిన కొండ చర్యలను ఎప్పటికప్పుడు తొలగించి భక్తుల రాకపోకలకు అంతరాయం ఏర్పడకుండా టీటీడీ తగు చర్యలు చేపడుతోంది. తిరుమలలోని ఆలయ పరిసర ప్రాంతాలతో పాటు షాపింగ్ కాంప్లెక్స్, లేపాక్షి, నడకదారి, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. భక్తులకు బ్రాడ్కాస్టింగ్ ద్వారా సమాచారాన్ని అందిస్తూ టీటీడీ అప్రమత్తం చేస్తోంది. దీంతో రెండు ఘాట్ రోడ్లలో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందని భక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని టీటీడీ అధికారులు కోరుతున్నారు. ఘాట్ రోడ్లలో విరిగిపడుతున్న కొండ చర్యలను జేసీబీలు పెట్టి ఎప్పటికప్పుడు వాహనాలకు అంతరాయం కలగకుండా తొలగిస్తున్నారు అధికారులు. అయితే ప్రకృతి ప్రేమికులు మాత్రం తిరుమలలోని మంచు వాతావరణాన్ని తమ చరవాణిలో బంధిస్తున్నారు.